హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు ఫ్రెండ్స్. అయితే ఇవాల్టి రెసిపీ ఏంటి అంటే మ్యారీగోల్డ్తో బిస్కెట్ చేసేద్దాం ఫ్రెండ్స్. హెల్తీగా ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం. ఇక్కడ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేను ఇక్కడ షుగర్ యాడ్ చేయలేదు ఫ్రెండ్స్, బెల్లం యాడ్ చేస్తున్నాను. అలాగే మ్యారీగోల్డ్ బిస్కెట్ ఒక ఫిఫ్టీన్ రూపీస్ది, మనకు కొంచెం పాలు అయితే సరిపోతుంది. ఇక్కడగా ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ప్రీహీట్ చేసుకుంటున్నాను. నేను పాత ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇలాగా మనము కిందన ఒకటి పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత క్లోజ్ చేసేసి దీన్ని కొంచెం సేపు ప్రీహీట్ చేసేసుకుందాం. ఈలోపు మనము మనము బ్యాటర్ని రెడీ చేసేసుకుందాము. ఇక్కడ మ్యారీగోల్డ్ చూసారు కదా, ఇక్కడ ఇలాగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో కొంచెం ముక్కలు ముక్కలుగా చేసుకున్నటువంటి బిస్కెట్లు కూడా యాడ్ చేసేసేయాలి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను షుగర్ యాడ్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఓన్లీ బెల్లం మాత్రమే యూస్ చేస్తున్నాను. ఇక్కడ టూ టేబుల్ స్పూన్ బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పాలని యాడ్ చేసేసుకొని మరొకసారి మిక్సీ చేసేసుకుందాం. మీకు గన కొంచెం జారుగా అనిపిస్తుంది అనిపిస్తే మీరు ఇక్కడ కొంచెం గోధుమ పిండి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒకటి మిస్ అయింది ఫ్రెండ్స్, బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి మనకి. ఇప్పుడు మనము ఒక నా దగ్గర కేక్ కేక్ చేసే మోల్డ్ లేదు కాబట్టి నేను ఇక్కడ నార్మల్ గిన్నెలోనే ఆయిల్ గీ అయినా వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఇక్కడ గీ యూజ్ చేయట్లేదు, ఆయిలే కొంచెం యూజ్ చేసి పైగా కొంచెం పైన గోధుమ పిండి అనేది ఇక్కడ చల్లుకోవాలి. ఇక్కడ మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఇది కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్నాక పైన ఒక డ్రై ఫ్రూట్స్ని, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఇలాగ ట్యాప్ చేయాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఓన్లీ బాదామే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు అవైలబుల్గా ఆ టైంకి అదే ఉన్నది కాబట్టి నేను అదే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు వాల్నట్స్, జీడిపప్పులు, పిస్తా పప్పులు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మనం ఆల్రెడీ ప్రీ హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి ఈ బౌల్ను పెట్టేసేసుకొని ఒక forty to forty five minutes ఇలాగా లో టు మీడియం ఫ్లేమ్లోనే గ్యాస్ పెట్టేసుకొని ఇలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత క్లోజ్ చేసేసేసి ఒక forty to forty five minutes దీన్ని ఇలాగా బేక్ చేయనిద్దాం. చాలా బాగా బేక్ అవుతుంది ఫ్రెండ్స్. సూపర్గా చూశారు కదా ఎంత బాగా బేక్ అయిందంటే, చాలా హెల్దీ కూడా, చాలా మంచిది. చూసారా, ఇక్కడ నేను చాకు పెట్టి చూశాను కానీ అటుపక్క ఇటుపక్క ఏమీ అంటుకోలేదు. మనది కేక్ రెడీ అయిపోయిందని ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా ఎంత బాగా అయిపోయిందో. ఇప్పుడు దీనిని అసలు కింద కూడా మాడకుండా చాలా సూపర్గా బేక్ అయ్యింది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, చాకుతోటి ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని తినేయడమే. అస్సలు సూపర్ టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలాగ ఒకసారి ట్రై చేయండి. మనం ఓవెన్ లేకపోయినా కూడా చేసేసుకోవచ్చు. ఈ కేక్ మాత్రం చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని. అంతే friends, bye, thank you for the watching.